ఒక ఋషి అడవిలో చాలా సంవత్సరాలుగా ఘోరమైన తపస్సు చేసి గొప్ప విద్యలు చాలా వాటిని సాధించాడు. ఒకనాడు ఆయన అడవిలో ఒక పెద్ద చెట్టు కింద ధ్యానంలో కూర్చుని ఉండగా గోరుగాలితో కూడిన వాన ఒకటి మొదలైంది. అలా మొదలైన వాన చాలాసేపు కొనసాగింది. వానలో తడవకుండా ఉండాలని ఋషి చాలా ప్రయత్నించాడు. దగ్గరలో ఉన్న పొదల చాటుకు వెళ్ళాడు. తను కూర్చున్న చెట్టు మొదలుకు అంటిపెట్టుకుని ముడుచుకుని కూర్చున్నాడు. ఎంత చేసినా వాన చినుకులు ఆయన జయించలేకపోయాడు. బాగా తడిసిపోయాడు. వాన చాలాసేపు కురిసింది. ఆయన వేసుకున్న ఉత్తరీయం శరీరం మొత్తాన్ని పూర్తిగా కప్పటం లేదు. అందువలన అసలే శుష్కించిన ఆ ఋషి శరీరం వనకటం మొదలుపెట్టింది. చాలాసేపు జోరుగా కురిసిన తర్వాత వాన ఆగిపోయింది. గాలి కూడా తగ్గింది. అడివంతా నిశ్శబ్దం ఆవరించింది. పారే వాన నీటి శబ్దాలు స్పష్టంగా వినబడుతున్నాయి. ఆ సమయానికే పశువులు కాసే పిల్లవాడొకడు ఋషి కూర్చున్న చెట్టు ముందు నుండి పోతున్నాడు. మేపటం కోసం తను అడవికి తోలుకొచ్చిన పశువులను వాడు ఊరు వైపుకు తోలుకుపోతున్నాడు. అతని దుస్తులు ఏమాత్రం తడిసిలేవు. పొడి పొడిగా ఉన్న బట్టలతో పిల్లవాడు చాలా హుషారుగా పశువులను తోలుకుపోతున్నాడు. పైగా అతను వాన మీద ఒక మంచి జానపదాన్ని రాగయుక్తంగా పాడుతూ పోతున్నాడు కులాసాగా. ఋషికి ఆశ్చర్యం వేసింది. ఆయన అనుకున్నాడు, ఎన్ని విద్యలు నేర్చుకున్నాను నేను, కానీ వానలో తడవకుండా ఉండే విద్యను మాత్రం నేర్చుకోలేదు. ఈ పిల్లవాడు చూస్తే ఏ విద్య నేర్చుకున్నట్లు లేదు, కానీ వానలో ఏమాత్రం తడవలేదు కదా, ఏమిటో ఆ విద్య అని. ఆ రాత్రి అంతా ఆయనకు సరిగా నిద్ర పట్టలేదు. అంత చిన్న పిల్లవాడు ఇంతటి విద్యను ఎక్కడ నేర్చుకున్నాడో తెలుసుకోకపోతే ఇక నిద్ర పట్టేటట్లు లేదు. తెల్లవారిన క్షణం నుంచి ఆయన ఆ అబ్బాయి ఎప్పుడు పశువులు తోలుకు వస్తాడా అని ఎదురు చూశాడు. అంతలోనే అబ్బాయి హుర్ డుర్ డుర్ అని పశువులు అదిరించుకుంటూ అక్కడికి వచ్చాడు. ఉండబట్టలేక ఋషి అడిగాడు, అబ్బాయి, నిన్న జోరుగా వాన కురిసిన తర్వాత కూడా నువ్వు ఏమాత్రం తడవకుండా పొడి పొడిగా ఉన్న బట్టలతో ఊరు వైపుకు పోవటం నేను గమనించాను. ఈ అడవిలో వానకు తడవకుండా నువ్వెలా ఉండగలిగావు అని అడిగాడు సిగ్గుపడుతూ నవ్వుతూ. ఓ అదా, ఏమీ లేదు స్వామి, వాన వస్తుందని అనిపించగానే గోసి తప్ప మిగిలిన బట్టలన్నీ విప్పేసి నా దగ్గర ఉన్న లొట్టిలోకి కూర్చేశాను. ఇక వాన మొదలవగానే ఆ లొట్టిని ఒక రాయి మీద బోర్లించి పెట్టేశాను. నేను వెళ్ళి చెట్టు కింద నెమరు వేస్తూ నిలబడి ఉన్న నా బంగారు ఆవు నీడలో కూర్చున్నాను. అంతే, నేను పెద్దగా తడవలేదు, నా బట్టలు అసలే తడవలేదు అన్నాడు. వానకు తడవని విద్యలోని మర్మం అర్థమైన ఋషి చిరునవ్వు నవ్వాడు.